ఒక్క చిన్న మాట చెప్పుకుందాం. ఎందుకంటే మనం అన్ని పడి పూజలకి అటెండ్ అవుతాం, కానీ ఇంకొక రెండు రోజులైతే ఇరుముడి కట్టుకొని శబరిమల యాత్ర చేస్తాం. శబరిమల యాత్ర చేస్తూ మనం చేస్తున్నటువంటి పాపం ఏంటి అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేయాలి. శబరిమల యాత్రలో ఎరుమేలిపేటకు వెళ్తున్నాం. ఎరుమేలిపేటకు వెళ్ళి ఎరుమేలిపేటలో వావర్ని మనం దర్శించుకుంటున్నాం, అంతేనా? అసలు మరి వావరు ఎవరు, అయ్యప్పకి వావరికి సంబంధం ఏంటి అంటే అసలు అయ్యప్ప చరిత్రకి వావరికి ఎలాంటి సంబంధము లేదు. అయ్యప్ప చరిత్రలో వావర్ అనేటువంటిది అసలు స్థానమేటువంటిది కాదు అనేటువంటిది ప్రత్యేకంగా కూడా మనం చెప్పుకోవాలి. ఎందుకోసం చెప్పుకోవాలి అంటే శబరిమల అయ్యప్ప స్వామి ధర్మశాస్త్రగా అవతరించినటువంటి కాలాన్ని ఒక్కసారి మనం లెక్క వేసుకోవాలి. అయ్యప్ప స్వామి ఆలయాన్ని మనం ఏం చేస్తాం? పొద్దున్న లేవగానే మనం మంత్రాలు వింటుంటాం. మా సీనను కూడా ప్ర ప్రతి చోట పడిపూజ చేస్తూ ఒక మాట చెప్తాడు, పరశురామ ప్రతిష్ఠితమైనటువంటిది ఆ పదునెట్టాంబడి అని చెప్పి చెప్తున్నాం. పరశురామ ప్రతిష్ఠితము అంటే పరశురాముడు ఏ కాలానికి చెందినటువంటి వాడు? త్రేతాయుగానికి చెందినటువంటి వాడు. మరి త్రేతాయుగంలో ఎక్కడైనా ఇస్లాం మతం అనేటువంటిది ఉందా?
లేదు.
లేదు కదా. మరి అయ్యప్ప స్వామికి ఇస్లాం మతానికి సంబంధం ఏముంది అంటే వావర్ అనేటువంటిది ఒక కల్పితమైనటువంటి గాథ. ఎరుమేలికి వెళ్తే వావర్ దగ్గరికి వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించేటువంటి విధంగా, సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించే విధంగా ఏర్పాటు చేసిపడినటువంటిదే ఈ వావర్ యొక్క గాథ. అంతకు మించినటువంటిది లేదు. ఇకపోతే ఇంకొక విషయం పక్కన పెడదాం. అయ్యప్ప స్వామి ఏ కాలానికి చెందినటువంటి వాడు? మరి ఆ కాలం నుంచి మేము పూజ చేసుకుంటూ వస్తున్నామా? అయ్యప్ప చరిత్ర అప్పుడు లేదే, ఈ మధ్యలోనే వచ్చింది అనుకుంటే వాస్తవం చెప్పాలి అంటే అయ్యప్ప చరిత్ర ఆ కాలం నుంచి ఈ కాలం వరకు కూడా ఉంది. కానీ మన దగ్గర ప్రాచుర్యం పొందడానికి కొద్దిగా లేట్ అయింది. ఎప్పుడు కానీ ఒక మాట మన అందరికీ తెలుసు, ఇంగ్లీష్ మందు ఎంత తొందరగా పనిచేస్తుందో ఆయుర్వేదిక్ మందు అంత తొందరగా పనిచేయదు. అలాగే అయ్యప్ప దీక్ష కూడా అంతే, ఆ నాదిగా కూడా ఆచరించి వస్తున్నటువంటిది. ఆ శబరిమలలో ఉన్నటువంటి శాస్త్రాన్ని ప్రొద్దున లేవగానే మనం ఇది రెండు చేతులు కట్టుకొని ఒక మాట చెప్తున్నాం, లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామి. ఎవరు రాశారు ఈ స్తోత్రాన్ని తెలుసా? ఈ స్తోత్రాన్ని రాసినటువంటిది ఆదిశంకరాచార్యులు. ఆదిశంకర ప్రణీతమైనటువంటి భూతనాథ పంచరత్నంగా దాన్ని మనం చెప్పుకుంటాం. మరి ఆదిశంకరులే దర్శించారు అంటే ఆ కాలంలో ఆ అయ్యప్ప స్వామి ఎంత పాతవాడో, ఎప్పటిదో ఆ ఆలయం అనేటువంటిది ఒకసారి మనకు మనం ఆలోచన చేయాలి. ఎందుకోసం చేయాలి? ఇకపోతే ఈ కాలాలు, ఈ వ్యవస్థ ఎవరు దర్శించారు అనేటువంటిది పక్కన పెడితే ఒక లాజిక్ గా ఒక మాట మాట్లాడుకుందాం మనం అందరం కూడా ఒక లాజిక్. ఎందుకంటే మన స్వాములకి ఈ మధ్య అలవాటైంది ఒకటే ఒక విషయం, స్వామి దానికి దీనికి ఏమన్నా లాజిక్ ఉందా? మరి స్వామి పోయి ఆ స్వామి యొక్క కాలాన్ని గణించాడా అనేటువంటి మాటలు కూడా వినబడుతున్నటువంటి సందర్భంలో ఒకే ఒక మాట చెప్పుకుందాం. మన ఊర్లో ఎన్ని మసీదులు ఉన్నాయి?
మన ఊర్లో ఎన్ని మసీదులు ఉన్నాయి? ఏ మసీదులోకైనా మీరు వెళ్ళి ఎప్పుడైనా దీపం పెట్టారా? కొబ్బరికాయ కొట్టారా? అక్కడ ప్రసాదం తీసుకున్నారా? ఆ మసీదులో హిందూ ఉత్సవం జరగంగా ఎప్పుడైనా చూసారా? లేదు కదా. మరి మన ఊర్లో ఎవరైనా చనిపోతే ఆ శవం పోయేంత వరకు మీరు బయటకు వెళ్ళి ధైర్యంగా శవాన్ని చూడగలుగుతున్నారా? లేదు. ఆ శవాన్ని ఖననం చేస్తే అక్కడ పోయి ముట్టుకోగలుగుతున్నారా? లేదు కదా. మరి అసలు దర్గా అంటే ఏంటి? ఒక్క మాటని ఆలోచన చేస్తే ఒక ముస్లింని పాతి పెట్టబడినటువంటి ప్రదేశాన్ని సమాధి ప్రాంతంగా మనం దర్గాని చెప్పుకుంటాం.
సమాధి.
మరి మనం శవాన్నే చూడనప్పుడు పోయి సమాధిని ముట్టుకునేటువంటి అవసరం ఏమొచ్చింది? అయ్యప్పలకి అంత కర్మ ఎందుకు అనేటువంటి మాటని ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఎందుకోసం అంటే ఒకే ఒక్క మాట, దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాలుగా మేము శబరిమల యాత్ర చేస్తున్నాం. ముప్పై నాలుగు సంవత్సరాల యాత్రలో కన్యస్వామిగా మేము వెళ్ళినప్పుడు వావర్ యొక్క దర్గా ఎలా ఉంది అంటే ఒక చిన్న పూరి గుడిసె. మరి ఈ రోజున ఉన్నటువంటి వావర్ మసీద్ ఏంటి? ఇస్లాం దేశాల్లో కూడా లేనటువంటి విధంగా ఒక జామా మసీదుని మించినటువంటి మసీద్ ఇవాళ అక్కడ కట్టబడింది. దానికి అందరికీ కారణం ఎవరు అంటే కేవలం మనం మాత్రమే, మన సొమ్ముతో అక్కడ నిర్మించబడినటువంటిది అది. మరి మన అయ్యప్ప ఆలయం ఎందుకు డెవలప్ అవుతలేదు? ఒకసారి శబరిమల ఇంతమంది వెళ్తున్నాం కదా, శబరిమల ఆలయం ఎందుకు డెవలప్ అవ్వట్లేదు? ఒక్క మాట ఆలోచన చేస్తే మనం వేసేటువంటి హుండీ సొమ్ముకి మన పైన దేవాదాయ ధర్మాదాయ శాఖ అనేటువంటిది ఒకటి ఉన్నది. దానికి మనం లెక్కలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ మిగతా రెండు మతాలకి అవి అవసరం లేదు. ఎవడైనా తెచ్చుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. మరి వాడు ఇచ్చేటువంటి పైస ఎక్కడ పోతుందంటే భోజ్యం మాత్రమే, వాడు తినడానికి పనికొస్తున్నటువంటిది. కాబట్టి ఒక పని మనం చెయ్యాలి. మరి కేరళ ప్రభుత్వానికి కనువిప్పు కలిగితే కదా ఇదంతా కూడా మానవేసేది. మరి ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఎరుమేలి గురించి ప్రాశస్తాన్ని గురించి చెప్తూ వెళ్తున్నప్పుడు ఎరుమేలి పేటకు స్వాముల యొక్క రాక అనేటువంటిది తగ్గింది. తగ్గిన తర్వాత శబరిమలలో మరి ఎరుమేలిపేటకు ఎందుకు వెళ్ళాలి అనేటువంటి క్వశ్చన్ ఏర్పడింది. అక్కడ ఎరుమేలిపేటకు వెళ్లాల్సిన అవసరం ఏముంది అంటే అయ్యప్ప స్వామి తొలిగా వనయాత్ర ప్రారంభం చేస్తూ అక్కడి నుంచే బయలుదేరాడు. దానికోసం ఆయన అక్కడ పేటై ధర్మశాస్త్రగా ధర్మశాస్త్ర ఆలయం అనేటువంటిది నెలకొని ఉంది. ఆయనను దర్శనం చేసుకోవడానికి కోసం మనం ఎరుమేలి వెళ్ళాలి, అంతే తప్ప వావర్ని దర్శనం చేసుకోవడానికి కాదు. వావర్కి ఎలాంటి మాటను అయ్యప్ప ఇవ్వలేదు. ఇకపోతే రెండోది, శబరిమల కొండ మీద ఇప్పుడు కొత్త దర్గా వెలిసింది. ఇంతకుముందు ఇంతమంది స్వాములం పోయాను, ఎప్పుడో దర్గా చూడలేదు. మరి ఇప్పుడు కొత్త దర్గా వెలిసింది. మరి అక్కడ కూడా దేనికోసం అంటే మనం వేసేటువంటి సొమ్ముతోనే అక్కడ ఆలయం ఇదవుతుంది. మరి కేరళ ప్రభుత్వానికి కనువిప్పు కలవాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి అయ్యప్పలందరికీ కూడా నా తరపున ఒకే ఒక విన్నపం, ప్రతి ఒక్కరూ శబరిమల యాత్ర చేయండి. శబరిమల యాత్ర చేసినటువంటి వాళ్ళు మీకు దక్షిణ రూపంలో కానీ, భిక్ష రూపంలో కానీ, ఇరుముడి రూపంలో కానీ వచ్చినటువంటి సొమ్మును తీసుకొచ్చి మీ స్థానికంగా ఉన్నటువంటి ఆలయాల్లో వేయండి. స్థానికంగా ఉన్నటువంటి ఆలయాల్ని అభివృద్ధి చేసుకోండి.
అక్కడ గనక మనం అక్కడ గనక మనం సొమ్మును వెయ్యడం ఆపివేసినట్టయితే ఖచ్చితంగా కేరళ ప్రభుత్వానికి ఒక కనువిప్పు కలుగుతుంది. ఎందుకోసం కలుగుతుంది అంటే అక్కడ సొమ్మే రాకపోయిన తర్వాత అయ్యప్పలమందరం పోతున్నాం, స్వాములైతే వస్తున్నారు కానీ హుండీ నిండట్లేదు, అంతే కదా. రాజు పాలకత అవుతుంది అక్కడ. ఆ రాజు పాలకతనే శబరిమలలో జరగాల్సి ఉంది. ఖచ్చితంగా శబరిమల ప్రభుత్వానికి కనువిప్పు కలిగినాడు. ఇంతమంది అయ్యప్పలం పోతే కనీసం మనకు ఉచితంగా నీళ్లు పోసేవాడు లేడు, అన్నం పెట్టేవాడు లేడు. ఎవడైనా అన్నదానం చేస్తాను అంటే కోర్టులకు పోయి కేసులు వేసి అన్నదానాన్ని కూడా మానివేయించినటువంటి సంఘటనలు శబరిమలలో ఉన్నాయి. కనీసం శబరిమల పోతే పడుకోవడానికి మనకి ఒక విరి దొరుకుతుందా? దొరకదు. ఎన్ని వేలు ఖర్చు పెట్టినా కూడా దొరికేటువంటి పరిస్థితి లేదు. అదంతా అభివృద్ధి చెందాలి అంటే మాల వేసుకున్న మన నుంచే, మన గ్రామం నుంచే ఆ యొక్క యాత్ర అనేది ప్రారంభం కావాలి. ఇక్కడి నుంచి ప్రారంభమయ్యేటువంటిది, ఇక్కడి నుంచి ప్రారంభమయ్యే ఈ రిజల్యూషన్ ప్రతి సంవత్సరం కూడా శబరిమల అయ్యప్ప స్వామి సాక్షిగా ఒక మాట చెప్తున్నాను. శబరిమల వెళ్ళి హుండీలో డబ్బులు వెయ్యకపోతే, శబరిమల వెళ్ళి నేను వావర్ని దర్శించకపోతే పాపం వస్తుంది అని ఎవరైనా గురుస్వామి చెప్పినా, ఎవరైనా అంటే మీ పాప భారాలన్నీ మోయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఎలాంటి పాపాలు కూడా రావు, దానికి ఖచ్చితంగా మేము చెప్తున్నాం. అంతేకాని శబరిమల యాత్రలో ఉన్నటువంటి విశిష్టతను గమనించండి. కేవలం అయ్యప్ప కోసం పోతున్నాం, అయ్యప్ప దర్శనాని కోసం పోతున్నాం, ఆయన యొక్క స్వరూపాన్ని దర్శించడానికి పోతున్నాం తప్ప శబరిమల యాత్ర మీద వచ్చేటువంటి కల్పిత గాథలు, శబరిమల యాత్రలో చేసేటువంటి అనేకమైనటువంటి పనులని కూడా పక్కన పెట్టి అయ్యప్పలుగా అయ్యా అప్ప రెండు కూడా ఆయనే కాబట్టి ఆయన పాదాన్ని వేడడానికి పోదాం తప్ప అక్కడ డబ్బుతో పని లేదు, మనకు అక్కడ ఉండేటువంటి లౌక్యంతో పని లేదు. కాబట్టి ఖచ్చితంగా మన వాణిని, మనకున్నటువంటి గొంతుని మనం ఖచ్చితంగా కేరళ ప్రభుత్వానికి వినిపించేదాకా మనం ఆ సహాయ నిరాకరణ అనేటువంటిది చేపట్టాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ స్వామియే శరణమయ్యప్ప, స్వామి
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
మామలై శబరియన్ మణిగండన్ సన్నిధానం మామెரும் మతార్గులం గుణంగిடும் సన్నిధానం
సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం.
பூமகள் என்றோ புனந்திரன் சன்னிதானோ பூமகள் வைந்தவையன் புண்ணியரிலும் சன்னிதானோ
సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం,
சபரியை போக்கிடும் கணபதின் சன்னிதானம், சபரியை போக்கிடும் கணபதின் சன்னிதானம், அவனி எல்லா காற்றும் காத்து காத்து சன்னிதானம்.
సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం.
நாகரின் சன்னிதானம் சாஸ்தாவே சன்னிதானம், நாகரின் சன்னிதானம் சாஸ்தாவே சன்னிதானம், நாரெல்லாம் நம என்றோ ஒளி வீசும் சன்னிதானம்.
సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం.
பதினெட்டு படி நீருள் விளங்கிடும் சன்னிதானம், பதினெட்டு படி நீருள் விளங்கிடும் சன்னிதானம், வீரிஷியே மாட்டி சென்ன வீரனினே சன்னிதானம்.
సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం.
அம்பனும் மாளிகை புரோத்தம்மன் மணங்கீவல் சன்னிதானோ, அம்பனும் மாளிகை புரோத்தம்மன் மணங்கீவல் சன்னிதானோ, நாரெல்லாம் நம என்றோ ஐயப்பனே சன்னிதானோ.
సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం.
சபரிமலை மலையில்லே ஐயப்பனே சன்னிதானோ, சபரிமலை மலையில்லே ஐயப்பனே சன்னிதானோ, கரிஷ குர்த்தி புரையில்லே மணிகண்டன் சன்னிதானோ.
సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, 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 సన్నిధానం అయ్యప్ప సన్నిధానం.
స్వామి సన్నిధానమే
శరణమయ్యప్ప.
వాసావే.
శరణమయ్యప్ప.
స్వామి.